హలో ఎవ్రీవన్, గోంగూరతో కర్రీ చేస్తారని ఎంతమందికి తెలుసు? నాకైతే రీసెంట్గా తెలిసింది. టేస్ట్ చేస్తే మాత్రం చాలా బాగుంది. సో ఈ కర్రీ ఎలా చేయాలో తెలుసుకుని మీకోసం ఈ వీడియోలో చూపిస్తున్నా. నేను ఈ కర్రీ కోసం 3 పుంటికూర కట్టలను తీసుకున్నా. వీటి ఆకులు మొత్తం తీసేసి మంచిగా 2-3 సార్లు వాటర్లో కడుక్కోవాలి. స్టవ్ మీద పాన్ పెట్టి అది కొద్దిగా వేడైన తర్వాత ఇలా ఆల్రెడీ వాష్ చేసి పెట్టుకున్న పుంటికూర ఆకుల్ని వేసుకుని అందులోనే 4-5 పచ్చిమిర్చి ఇలా సగంకి తుంచి వేసుకోవాలి. దాంట్లోనే ఇప్పుడు పెద్ద ముక్కలుగా కట్ చేసుకున్న మీడియం సైజ్ ఆనియన్, కట్ చేసుకున్న ఒక టమాటా, కొద్దిగా కొత్తిమీర, సగం చెంచా పసుపు, రుచికి సరిపడా ఉప్పు, 4-5 వెల్లుల్లి రెబ్బలు వేసి అన్ని కూడా మంచిగా మిక్స్ అయ్యేలాగా ఒకసారి కలుపుకొని మూత పెట్టి 5 నుంచి 10 నిమిషాలు లో ఫ్లేమ్లో మగ్గించుకోవాలి. మధ్య మధ్యలో మూత తీస్తూ కలుపుతూ ఉడికించుకోవాలి. అన్ని కొద్దిగా మెత్తబడిన తర్వాత ఒక చిన్న గ్లాస్ వాటర్ తీసుకొని అందులో కలుపుకోవాలి. ఇలా కొద్దిగా వాటర్ యాడ్ చేయడం వల్ల మనం వేసిన అన్ని ఇంగ్రీడియంట్స్ మంచిగా ఉడుకుతాయి. ఇప్పుడు ఒకసారి మొత్తం అంతా మంచిగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. గోంగూరలోని వాటర్ కంటెంట్ పోయి దగ్గరకైన తర్వాత కొంచెం ధనియాల పౌడర్ వేసి ఒక నిమిషం పాటు లో ఫ్లేమ్లో కలుపుకోవాలి. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని మొత్తం ఒక పప్పు గుత్తితో ఇలా దంచుకోవాలి. ఎక్కువ ఫోర్స్తో దంచుకోవద్దు, నార్మల్ ఫోర్స్తోనే చిన్నగా దంచుకోవాలి. ఈ మిశ్రమాన్ని మొత్తం పక్కన పెట్టేసుకొని వేరే ప్యాన్లో ఆయిల్ వేసుకోవాలి. ఈ కర్రీకి కొద్దిగా ఆయిల్ ఎక్కువనే వేయాలి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. ఆయిల్ వేడైన తర్వాత జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి వేసి అవి వేగిన తర్వాత కొద్దిగా ఇంగువ కూడా వేసి వేయించుకోవాలి. ఇంగువ స్మెల్ నచ్చకపోతే అది స్కిప్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి కరివేపాకు కూడా వేసి అది ఫ్రై అయిన తర్వాత ఆల్రెడీ ఉడికించి పక్కన పెట్టుకున్న పుంటికూరని కొద్ది కొద్దిగా వేస్తూ తాలింపు అంతా మంచిగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. ఇలా మనం పుంటికూరను వేసేటప్పుడు స్టవ్ ఆఫ్ చేసేయాలి, లేదంటే పుంటికూర అనేది గట్టిపడుతుంది. ఇందులో నేను కొంచెం కారం తక్కువ వేసాను, అంటే కొన్ని పచ్చిమిర్చి వేసాను. మీకు కొద్దిగా స్పైసీగా కావాలనుకుంటే పుంటికూర ఉడికేటప్పుడు కొద్దిగా కారం పొడి వేసుకున్నా సరిపోతుంది. ఈ కర్రీలో కొద్దిగా ఆయిల్ ఎక్కువ వేసుకోవాలి కాబట్టి ఇలా ఆయిల్ వద్దనుకున్న వాళ్ళు ఆలివ్ ఆయిల్ కానీ, కోకోనట్ ఆయిల్ కానీ, లేకపోతే కొద్దిగా నెయ్యి కానీ వేసి తాలింపు వేసుకోవచ్చు. అసలు గోంగూరతో ఎటువంటి స్పెషల్ చేసినా కానీ అది చాలా బాగుంటుంది. అట్లాంటిది గోంగూర కూర చేస్తే ఎంత బాగుంటుంది చెప్పండి. అందుకే ఒకసారి కంపల్సరీ ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి.